లార్డ్. ఆది కాండము 22వ అధ్యాయము 2వ వచనాన్ని చూసుకుందాం. నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతంలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అన్ని విధాలా దేవుడు అబ్రహామును ఆశీర్వదించి దీవించిన తర్వాత, అతనికి సంతానాన్ని కలగజేసిన తర్వాత, ఇస్సాకు అనే మంచి కుమారుణ్ణి అతనికి అనుగ్రహించిన తర్వాత దేవుడు అబ్రహామును పరీక్షిస్తున్నాడు. నీవు నీకిచ్చిన ఆస్తిని ప్రేమిస్తున్నావా, కుమారుణ్ణి ప్రేమిస్తున్నావా, ఈ లోకాన్ని ప్రేమిస్తున్నావా, లేదా దేవుణ్ణి ప్రేమిస్తున్నావా అన్న విషయాల్లో దేవుడు అతన్ని పరీక్షిస్తా ఉన్నాడు. హల్లెలూయా. చాలా మంది ఆశీర్వాదాన్ని ప్రేమిస్తారు, ఆశీర్వాదం ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోతారు. దేవుడిచ్చిన దీవెనలను ప్రేమిస్తారు, దేవుణ్ణి మర్చిపోతారు. అన్ని విధాలా దీవింపబడిన తర్వాత అబ్రహాము ఇంకా దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా, దేవుని మాటకు విధేయత చూపిస్తున్నాడా అన్న విషయాల్లో దేవుడు అబ్రహామును పరీక్షిస్తా ఉన్నాడు. అబ్రహామా అని పిలవగా నీ చిత్తం ప్రభువా అని అన్నాడు. చూసినారండి, ఇలాంటి విధేయత కావాలి. శ్రమల్లో ఉన్నప్పుడు విధేయత మాత్రమే కాదు, ఆశీర్వాదంలో ఉన్నప్పుడు కూడా విధేయత కావాలి. నీకొక్కడే ఉన్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును నాకు బలిగా అర్పించు, దహన బలిగా ఇచ్చేసేయి. మోరియా దేశంలో వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పుబో ఒక పర్వతం మీద అతన్ని అర్పించు అని దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. అంటే నీవు ప్రేమించే ఇస్సాకును ఎక్కువగా ప్రేమిస్తున్నావా, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నావా అన్నదే పరీక్ష. హల్లెలూయా. అబ్రహాము దేవునికి విధేయత చూపించినాడు. లేదు ప్రభువా, నేను నిన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు ఇచ్చిన సంతానాన్ని కావచ్చు, ఆశీర్వాదాలను కావచ్చు, అవి ఆ తర్వాతనే, నీకంటే గొప్పదైంది ఏదీ లేదు, నేను నిన్నే ప్రేమిస్తున్నాను అని దేవునికి విధేయత చూపించాడు. హల్లెలూయా. నేటి దినాల్లో నీ కుమారుని సేవకియమ్మ, నీ ఆస్తిలో కొంచెం దేవుని కోసం ఇవ్వమ్మా అంటే, లేదండి మాకు మేము ఇవ్వలేమండి, మాకు ఇదే ఉందండి అని చెప్తా ఉంటారు కదండి. ఆస్తిని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, డబ్బును ప్రేమించే వాళ్ళు ఉన్నారు, పిల్లలను ప్రేమించే వాళ్ళు ఉన్నారు, లోకాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, సొంతగా తమ శరీరాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు కావాలి. హల్లెలూయా. అబ్రహాములాగా విధేయత చూపించేవారు కావాలి. అబ్రహామా, ఇంతకాలం నేను దీవించినాను, నీ హృదయంలో ఏముందంటే నా హృదయంలో నీ పట్ల ప్రేమ ఉంది ప్రభువా అని దేవునికి విధేయత చూపించినాడు. హల్లెలూయా. అలాంటి వ్యక్తులనే దేవుడు కోరుకుంటున్నాడండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అబ్రహాము లాంటి విధేయత కలిగి ముందుకు సాగుటకు సహాయం చేయమని, మా అందరినీ దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.